చిన్నప్పటి నుంచి ఏదన్నా అల్లరి పని చేస్తే కోతి పనులు, తోకలేని కోతులు అంటారు కదా. నేను అనుకునేవాడిని, పాపం అనవసరంగా కోతులను ఆడిపోసుకుంటారు. ఎందుకంటే మా సైడ్ కోతులు ఏదో ఆ చెట్టు నుంచి ఈ చెట్టు మీద దూకితే ఏదైనా రెండు మూడు పిందెల్ని గిందెల్ని కోస్తాయి అంతే. ఈ కోతులు ఇంత అల్లరి చేస్తారో నాకైతే తెలీదు. చూడండి ఎంత అల్లరి చేస్తున్నాయో కోతులు. ఎలా తోకలేని కోతులా కోతులా నిజంగానే అలాగే ఉన్నాయి. ఒక దూలపని కదా ఈ చేసే దూల పనులు అన్నీ. మమ్మల్ని అలాగే తిట్టేవారు, ఏం అల్లరి పని చేసినా తోకలేని కోతులు అనేవారు, ఏదో కోతి పనులు. నేనే అంటాను అనుకోండి ఎవరైనా అల్లరి చేస్తే, కానీ ఇంత ఘోరం అనుకోలేదు. ఈ కోతులు మన ఇండియాలోనే కాదు, ప్రతి దేశంలోనే కోతులు ఇలా ఉన్నట్టున్నాయి. ఇందులో చైనా కోతి, జపాన్ కోతి, అమెరికన్ కోతి, అన్ని కంట్రీ కోతులు ఉన్నాయి. కోతులన్నీ దూలే ఏమైనా కానీ. మీ ఉద్దేశం కూడా మీరు ఏదైనా చూసారా ఇలాంటి కోతులు చెప్పండి. మేము అనంతపూర్లో పనికి వెళ్ళాం. పనికి వెళ్ళినప్పుడు ఇలాగే కొళ్ళు ఎవడో పెట్టుకుంటే కింద ఒక కోతి కొళ్ళు తాగేసి డ్యాన్స్లు వేసి ఎగిరేసి ఇష్టం వచ్చినట్టు ఉందన్నమాట. అప్పుడు అర్థమైంది కానీ నాకు ఇంత ఇంత అల్లరి చేస్తాయి అనుకోలేదు కోతులు నేను.